విద్యార్థుల్లో సృజనాత్మకతని వెలికి తీయడానికి వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదపడతాయని నవీన స్కూల్ హెడ్ మాస్టర్ నవీన్ రెడ్డి అన్నారు. నగరాలు ప్రాంతంలోని నవీన స్కూల్లో శనివారం సైన్స్ ఎగ్జిబిషన్ జరిగింది. నవీన విద్యా సంస్థల చైర్మన్ చెన్నప్పరెడ్డి చిన్నమ్మ చేతుల మీదుగా ఈ ప్రదర్శన ప్రారంభమైంది. ఇందులో భాగంగా చిన్నారులు అద్భుతమైన ఆవిష్కరణలు చేసి ప్రదర్శనలో పెట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నవీన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు వారి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తాము ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నామని చెప్పారు.
ఈరోజు నవీన పాఠశాల నగరాల్లోని స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. సైన్స్తో పాటు మ్యాథమెటిక్స్ పజిల్స్, డిఫరెంట్ ప్రాజెక్ట్స్, మనం రోజువారీగా వాడే water alarming system, car parking sensors, theft alarming system, తర్వాత మన రోబో రోవర్స్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అన్నీ చేసి పిల్లలు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో వీటిలో ఎంతో కృషి చేసిన టీచర్స్కి, తక్కువ సమయంలో చక్కగా చేసిన పిల్లలకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, సైన్స్ అనేది మన జీవితంలో ఒక ముఖ్య ఘట్టనము. దేనికంటే ఇప్పుడు మనము ఈ ప్రతిదీ ఏది చేసినా కానీ ఏమిటి, ఎలా అనేది క్వశ్చన్ చేసుకుంటే దానికి ఆన్సర్ వచ్చేది science. So it is useful. Science is the basic fundamental that we all know that needs to be there to explain everything that happens in our life. So ఈ యొక్క ఎగ్జిబిషన్ మా పిల్లలకి ఎంతో నాలెడ్జ్ని ఇస్తుందని చెప్పని, ఇటు అలాగనే ప్రతి ఒక్క తల్లిదండ్రులు మా పిల్లల్ని ఎంతో ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు విజయవంతం చేసినందుకు టీచర్లకి, తల్లిదండ్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.